మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే స్వశక్తితో అనుకున్న కార్యక్రమాలు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. సంతాన వర్గంతో వీలైనంత వరకు విభేదాలు రాకుండా మాత్రం జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే విద్యా సంబంధమైన విషయంలో విద్యార్థులు డిస్ట్రాక్షన్స్కి లోను కాకుండా ముందుకు వెడితే అనుకున్న ఫలితాలు అనుకున్న సమయంలో పొందడానికి అన్ని విధాలా ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు. అలాగే ఉపాసన, దాంతోపాటుగా ప్రియమైన వ్యక్తులతో అభిప్రాయ భేదాలు, ముఖ్యమైన వాటి విషయంలో ఇబ్బందులు మొదలైన వాటికి దూరంగా ఉంటూ జాగ్రత్తగా వ్యవహరిస్తూ అనుకున్న కార్యక్రమాలు సాధించాలి.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
గృహ వాతావరణంలో కొంత అసౌకర్యంగా ఉన్నప్పటికీ కూడా విద్యా సంబంధమైన విషయాలు, ప్రయాణాలు, తల్లి ఆరోగ్యం మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించి దాంట్లో ఎదురవుతున్న చిన్నపాటి సమస్యల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి మీ మిత్రవర్గంతో కానీ సోదర వర్గంతో కానీ కలిపి చర్చించి మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే స్థిరాస్తికి సంబంధించిన విషయాలు కానీ గృహానికి సంబంధించిన విషయాలు కానీ అనుకూల ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉందన్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆశించిన పనులు ఆశించిన సమయంలో అవ్వడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు పెడతారు. వ్యక్తుల సహకారం బాగుంటుంది, కమ్యూనికేషన్ బాగుంటుంది. అన్ని పనులలో కూడా అనుకున్నట్టుగా అనుకున్న సమయానికి కంప్లీట్ చేస్తారు. డిసిప్లిన్ ఓరియంటెడ్గా ముందుకు పెడతారు. అలాగే ఇతరులు ఇబ్బంది పడడానికి ప్రయత్నం చేసినా కూడా మీ స్కిల్స్ ఉపయోగించి మీ నైపుణ్యాలతో మీ కార్యదీక్షతో పనులను చక్కగా చేసుకుంటూ మనుషుల దగ్గర నుంచి మంచి గుర్తింపు, గౌరవాన్ని సంపాదిస్తూ ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన సమయంగా భావించవచ్చు.